ఓం శ్రీ సాయిరామ్. సత్యసాయి మహిమాఝరికి స్వాగతం. సకల జీవరాశులలోనూ జంతువులైనా నరులైనా భగవంతుడు సాక్షిభూతుడిగా ఉంటాడు. కీటకాలు, పక్షులు, జంతువులు మానవుల కంటే ఎక్కువగా తోటి వారికి సేవ చేయటం జరుగుతుందనేది యథార్థం. దైవత్వం అన్ని జీవుల్లోనూ ఒకే స్థాయిలో ఉంటుంది. జపాన్ దేశంలోని కోవే అనే పట్టణంలో ఆగిమోటో అనే వడ్రంగి ఉండేవాడు. జపాన్లో ఇళ్లను చెక్కతో నిర్మించుకుంటారు. అక్కడ భూకంపాలు అధికం. ఒక చెక్క పెట్టి గోడలాగా అమర్చి దానికి మూరెడు దూరంలో మరొక చెక్కను పెడతారు. మధ్యలో చలి రాకుండా స్పాంజ్ ఇంకా పీచు పదార్థాలతో ఆ ప్రదేశాన్ని నింపుతారు. ఆగిమోటో ఇల్లు నిర్మించుకున్న తర్వాత ఒక సంవత్సరానికి గోడలకు మరమ్మత్తు అవసరమైనందున పనిచేస్తూ ఉండగా మోటోకు రెండు గోడల మధ్య గల ప్రదేశాన్ని పరిశీలిస్తున్న సమయంలో ఒక గోడ మీద ఒక బల్లి ఉంటుంది. ఆ మనిషిని చూడగానే అన్ని ప్రాణులు పారిపోతాయి కదా. అయితే అది కదలకుండా అక్కడే ఉండటం మోటోకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. పరిశీలించి చూస్తే మోటోకు గోడ నిర్మించి ఇప్పుడు తాను కొట్టినటువంటి మేకులలో ఒకటి దాని కాలులో దిగబడిపోయి ఉండటం అతడు గమనిస్తాడు. అతడు, అయ్యో పాపం, కదలలేని ఈ బల్లికి తిండి తిప్పలు ఎలా దొరుకుతున్నాయి, ఇంతకాలం ఎలా బ్రతికి ఉంది అనుకుని ఆసక్తిగా చూస్తూ ఉండగా ఒక మూల నుండి మరొక బల్లి నోటితో ఒక పురుగును పట్టుకొని పరిగెత్తుకొచ్చి ఈ బల్లికి నోటికి అందిస్తుంటుంది. అలాగా అది రెండు మూడు మార్లు చేయడం చూస్తాడు. కదలలేని బల్లి తన తోటి జీవి అందించిన ఆహారాన్ని తింటూ ఇంతకాలంగా బ్రతికి ఉంది. ఆ దృశ్యాన్నంతా ఆకిమోటో వీడియో తీస్తాడు. ఆశ్చర్యంతో తన్మయత్వంతో అతడు నిలిచిపోతాడు. నోరు లేని ఆ జీవులలో ఉన్న సేవాభావానికి, తోటి జీవిని ఆదుకోవడంలో అది చేస్తున్నటువంటి సేవకు ఆశ్చర్యపోతాడు. భగవన్ మహిమతోటి అతని హృదయం నిండిపోతుంది. మానవుడు కాక అన్ని జీవులు తమ జాతి వారికి సేవను అందించుకున్నట్లుగా దీని వలన తెలుస్తున్నది కదా. సేవ దైవత్వానికి ప్రతిరూపం. అందుకే స్వామివారు సేవ గురించి మనకు అనేక పర్యాయాలు చెప్తూ వచ్చారు. సేవ వలన మనకు చేకూరు ఆనందమదియ శాంతినిచ్చు సుఖమునిచ్చు, సేవ కన్న మిన్న సౌఖ్యంబులేదయా ఉన్న మాట తెలుపుచున్న మాట అని సేవను గురించి, మానవుడు ఉత్తమంగా జీవించే విధానాన్ని గురించి స్వామివారు తెలియజేశారు. జై సాయిరాం.